మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Vijay Deverakonda, Vijay Deverakonda తమ్ముడు ఆనంద్ దేవరకొండ ఇప్పుడు గమ్ గమ్ గణేష, గామ్ గామ్ గణేష సినిమాతో మే 31న ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. తాజాగా నిన్న రాత్రి gum gum Ganesha cinema pre release event నిర్వహించగా ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా Rashmika Mandanna, Rashmika Mandanna హాజరయ్యారు. ఇక ఈ కార్యక్రమానికి Baby cinema director Sai Rajesh కూడా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా Rashmika Baby director Sai Rajesh ని ఉద్దేశిస్తూ చేసినటువంటి కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తాను బేబీ సినిమా చూసిన తర్వాత డైరెక్టర్ సాయి Rajesh గారిని కలవాలని అనుకున్నాను అని, మీతో సినిమా చేయాలనుకున్నానని ఈమె తెలిపారు. అలాంటి సినిమా చేయడం అంత ఈజీ కాదు. మీ హార్డ్ వర్క్, డెడికేషన్ నాకు తెలుసు. మొదటిసారి బేబీ సినిమా చూసినప్పుడు నేను ఏడ్చేశాను. ఒక నటిగా ఆ సినిమా చూసాక సాయి Rajesh గారితో ఒక సినిమా చేయాలి, ఒక మెంటల్ క్యారెక్టర్ చేయాలనిపించింది అంటూ సాయి Rajesh పనితీరుపై Rashmika ప్రశంసల కురిపిస్తూ చేసినటువంటి ఈ కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక Rashmika సినిమాల విషయానికి వస్తే త్వరలోనే ఈమె Pushpa 2 సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సినిమా ఆగస్టు 15వ తేదీ ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమైంది. ఈ సినిమాతో పాటు మరికొన్ని సినిమాలలో కూడా Rashmika నటిస్తూ బిజీగా ఉన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.